Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతూ నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ ఇలాగైతే శ్రీరామనవమి రోజు అయితే లాగనమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, వీడియో అప్లోడ్ చేయడానికి అయితే కుదరట్లేదనమాట. ఇంకా మార్నింగ్ లేచి కాఫీ తాగాక ఆ టిఫిన్కి అయితే ఇక్కడ బొమ్మ అయితే చేశానండి, బొంబాయి రవ్వ అనమాట. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవాలండి. ఇంక ఈరోజు ఏంటంటే మధ్యాహ్నము అంటే బిర్యానీ చేసుకుందాం అనుకుంటున్నాము. అంటే అంటే మా హస్బెండ్ బర్త్డే అనమాట ఈరోజు అయితే. ఇంకా నేనైతే మీషోలో అయితే ఆర్డర్ చేశారండి మా వారు అయితే, చాలా బాగున్నాయి అన్నమాట. త్రీ ఫిఫ్టీనో ఎంతో పడినవండి డబ్బులు అయితే. అంటే మూడు జతలు వచ్చాయన్నమాట చెప్పులు అయితే. చాలా కంఫర్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. మనమైతే ఈ చెప్పుల్ని రఫ్ అండ్ టఫ్గా అయితే వాడుకోవచ్చండి. చాలా కంఫర్ట్గా అయితే అనిపించింది, చాలా రీజనబుల్ అండి, చాలా బాగుందన్నమాట. చెప్పులు చూడడానికి కూడా లుక్ కూడా బాగుందండి. మనకు అలాంటి కలర్స్ డ్రెస్సులు ఉన్నా కూడా మ్యాచింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇంకా చెప్పాను కదండి, ఇంక ఈరోజు మా వారి బర్త్డే అని చెప్పాను కదా. అంటే పెద్దగా షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా అంతకుముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట బిర్యానీ చేసేది. అందుకని ప్రాసెస్ అయితే ఏం చూపించలేదండి, కానీ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంక ఇదైతే ఒక పక్క అయితే లివర్ అనమాట, లివర్ కర్రీ దమ్ బిర్యానీ అయితే చేసుకుంటున్నామండి. నేనైతే ఇంక కొత్తిమీర అయితే ఒలుస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టామండి, ఒక టెన్ డేస్ ఎంత అవుతుందన్నమాట. పెట్టి లోపల అయితే మొత్తం పాడవుతుందండి, అందుకని మొత్తం ఒలిచి పెట్టుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే పుదీనా ఉంది కదా, పుదీనా కూడా ఒలిచి మొత్తం అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నేను ఎలా అయితే చేసుకుంటానండి. ఇంకేంటంటే మనము ఇంకా లేడీస్కి అయితే ఈ పనులన్నీ తప్పవు కదండి, ఇంకా తప్పదని చెప్పి చేసుకోవడమే అనమాట. నాకైతే బిర్యానీ అయితే రాదండి, ఇంకా మా హస్బెండే చేశాడు. చపాతీలు అయితే ఉన్నాయండి, ఈ మధ్య అయితే రోజు పడేయడమే అనమాట, రోజు వేస్ట్ అవుతున్నాయి. నేనైతే తినేస్తున్నానండి, మా వారే తినట్లేదు అనమాట. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. మేము బిర్యానీలోకి అని చెప్పేసి అంటే చేసిన తర్వాత క్లిప్ అనమాట, ఇది ఉల్టా పల్టైందండి. ఈ గరం మసాలాలు ఇవన్నీ అయితే ఉన్నాయండి, బిర్యానీ చేసిన తర్వాత అయితే మిగిలాయి అనమాట. ఇంక ఇవన్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అందులో కూడా ఏంటంటే బయట ఉంచితే బాగా ఎక్కువగా బొద్దింకలు అయితే వస్తున్నాయండి, అందుకని ఒక డబ్బాలో పెట్టుకుంటే సరిపోతాయి అనమాట. నేనైతే ఇంక ఈ మధ్య నెయ్యి అయితే ప్రిపేర్ చేయట్లేదండి. అంతకుముందు మా ఇంట్లో నెయ్యి వాడేవాళ్ళము, ఇప్పుడైతే నెయ్యి ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట. కానీ సరిపోవట్లేదండి, అంతగా బాగుంటుంది కదా, అంత టేస్ట్ కూడా ఉండదనమాట. ఇక్కడైతే బ్రెడ్ అయితే ఉందండి. నేను నైట్ ఆకలేసినప్పుడు ఏంటంటే తింటానన్నమాట. కొంచెం ఎర్లీగా అయితే తినేస్తున్నాను కదండి, నాకేంటంటే నైన్ టెన్కి అయితే ఆకలేస్తుంటుంది అనమాట. అప్పుడైతే ఇంకా పాలతో పాటు బ్రెడ్ కూడా తినేస్తానండి. ఇంకా ఆ రోజు ఏమైందంటే మేము కేక్ కోసం అని చెప్పి బయటికి వెళ్ళి వచ్చామండి.
బయటికి వెళ్ళి వచ్చేసరికి మేము ట్యాప్ అయితే ఆన్ చేసి పెట్టామన్నమాట. ఇంకా వాటర్ మొత్తం అంటే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాయి అనమాట. కిచెను, డైనింగ్ ఏరియా, మళ్ళీ బెడ్రూమ్ నిండా వాటర్ అనమాట. పెద్ద తలనొప్పి వచ్చిందండి. ఇంకా రోజైతే వాటర్ మొత్తం మా వారే ఎత్తారనమాట. చూడండి, అదే చూపిస్తున్నాను, క్లారిటీ కనిపించట్లేదు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొంచెం క్లీన్ చేయాలండి. ఫ్రిడ్జ్ మొత్తం అయితే చాలా మెస్సీగా ఉందన్నమాట. అక్కడైతే బట్టలు మొత్తం ఉతికేసాను కదా, ఇంకా బట్టలు కూడా తీసేయాలండి. ఇంక అవన్నీ అయితే మడత పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కిచెన్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నానండి. అంటే బిర్యానీ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అనమాట నేనైతే ఆఫ్టర్నూన్ అయితే పడుకోవట్లేదండి. పడుకోవట్లేదు కదా, ఇంక ఈ లోపు అయితే కొంచెం స్నానం చేశాక కొంచెం ఏమన్నా పనులుంటే కొంచెం చేసుకుంటానండి. ఇంక ఈ నైట్ ఏంటంటే ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా అయితే ఇంకేదైనా ప్రిపేర్ చేసుకోవాలంటే చపాతీనో కర్రీనో ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకొని తినేస్తాను అనమాట. సిక్స్ లోపే నాకు డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఎందుకంటే నైట్ తినకూడదంట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా కొంచెం ఇంకెందుకంటే కొంచెం వాయిస్ కూడా అనమాట కొంచెం అలసటగా అట్లా అనిపిస్తుందండి. అందుకని కొంచెం చిన్నగా వస్తుందన్నమాట. ఈ లోపు అయితే గ్యాస్ కౌంటర్ మొత్తం కొంచెం తుడి తుడుస్తానండి. తుడిస్తే నీట్గా ఉంటుంది. అందులో కూడా నేనైతే ఏం పని చేయట్లేదండి, అందుకే నీట్గా అది కిచెన్ మొత్తం అయితే చాలా మెస్సీగా ఉంటుందండి. కానీ తప్పదు కదా, మనకు పనులు చేసే వాళ్ళు లేనప్పుడు అడ్జస్ట్ అయిపోవడమేనమాట. మనకు ఒంట్లో బాగున్నంతసేపే మనం నీళ్ళు అయితే నీట్గా ఉంచుకుంటామండి. ఇంకా తర్వాత అయితే చెప్పలేము. ఇంకా తర్వాత అయితే ఆఫ్టర్నూన్ అనమాట చికెన్ అంటే లివర్ ఫ్రై అనమాట. చికెన్ లివర్ అండి, ఇది ఫ్రై కాదు అంటే గ్రేవీ లాగా చేశానమాట. ఇంకా తర్వాత వచ్చేసి బిర్యానీ అండి. ఇంకా బిర్యానీ ఇంకా రెండు చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఇక్కడైతే తినేస్తున్నామండి. మా లంచ్ అయితే చికెన్ బిర్యానీ అనమాట. ఇంకా నైట్కి కూడా ఉందండి, ఇంకా నైట్కి కూడా ఇంక ఇదేనమాట. రెండు పూటలకైతే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ బట్టలు అయితే ఆరేసాను కదా, ఇంకా బట్టలన్నీ దగ్గర దగ్గరకైతే ఉన్నాయి అండి. అందుకని దూర దూరంగా అయితే జరుపుతున్నాను అనమాట. నా డైలీ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరైతే ఎలా మీ డైలీ రొటీన్ అయితే ఎలా ఉంటుందో కింద కామెంట్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంకా బ్రే అది సారీ అండి, కేక్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇంకా నేను మా వారు వెళ్ళి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా తీసుకురావాలండి. వేరే ఇంకా నేనే ఇచ్చానమాట ఆర్డర్ అయితే. ఇంకా మా వారు నేను ఏం సెలబ్రేట్ చేసుకోనులే వద్దులే అన్నారు. ఏం కాదులే అని చెప్పి నేనే తెలియకుండా సర్ప్రైజ్ అయితే చేశానండి. ఇంకా కేక్స్ ఇవన్నీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఈ షాప్లోనే మేము ఎక్కువ తెచ్చుకుంటామండి. అక్కడైతే మాట్లాడుతున్నాము. మేము వెళ్ళిన తర్వాత అతనైతే పేరు రాశాడనమాట. పేరు అయితే తప్పు రాశాడండి. మా వారి పేరు అయితే రాజీవ్ అనమాట. తనే రాశాడంటే రాజు అని రాశాడండి. ఇక్కడైతే కూల్ కేకులు ఇంకా అన్ని చాక్లెట్ ఫ్లేవర్ ఇవన్నీ ఉన్నాయండి. నేనైతే ఇంకా పైనాపిల్ ఫ్లేవరే తీసుకున్నాను. అంతకుముందు ఏంటంటే ఇవంటే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుందండి, అదైతే అస్సలు బాగుంటుంది అనమాట. మే మేము తీసుకుంది అయితే పైనాపిల్ ఫ్లేవర్ అండి. అందులో కూడా మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అంట, అందుకని నేను అదే తీసుకున్నానండి.
మా వారు ఊరికే తోడు వచ్చారనమాట. నేను ఆర్డర్ ఇచ్చానండి. ఇక్కడ చూ మా వారే వీడియో తీస్తున్నారు. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే దొరకందంటూ ఉండదండి, చాలా దొరుకుతాయి అన్నమాట ఇక్కడైతే. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా వారిని రెడీ అవ్వమని చెప్పాను. అంటే మామూలు కొత్త బట్టలు ఏం తీసుకోలేదండి, సింపుల్గానే అనమాట. మామూలుగా డైలీ వేసుకునేదే వేసుకున్నారు. ఇక్కడైతే నేను కేక్ ఇంక ఇవన్నీ అయితే అరేంజ్ చేశానండి. ఇంకా తర్వాత గిఫ్ట్ కూడా ఇచ్చాను అనమాట మా వారికి అయితే ఫస్ట్ గిఫ్ట్ అండి. ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట. మేమైతే ఇంక ఇట్లా సింపుల్గా చేసుకున్నామండి ఆ రోజు. నేనైతే బర్త్డే అయితే చేసుకునండి, నాకు పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే చేసామండి. నేనైతే మా వారికి అయితే క్రీమ్ రాశాను అనమాట, నాకు కూడా రాశారండి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడ ఫస్ట్ టైం అండి మా మ్యారేజ్ అయ్యాక నేను మా వారికి అయితే ఇవ్వడము. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care.